Delhi పర్యటన ముగియడంతో సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ హైదరాబాద్ కు చేరుకోనున్నారు. పీసీసీ చీఫ్ నియామకంపై ఏకాభిప్రాయం కుదరకపోవడంతో వచ్చే సోమవారం మరోసారి సమావేశం కావాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ సమావేశంలో పీసీసీ చీఫ్ మంత్రివర్గ విస్తరణపై చర్చలు జరపనుంది. ఢిల్లీ పర్యటన ముగియడంతో సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ హైదరాబాద్ కు చేరుకోనున్నారు. పీసీసీ చీఫ్ నియామకంపై ఏకాభిప్రాయం కుదరకపోవడంతో వచ్చే సోమవారం మరోసారి సమావేశం కావాలని నిర్ణయం తీసుకుంది. ఈ సమావేశంలో పీసీసీ చీఫ్ మంత్రివర్గ విస్తరణపై చర్చలు జరపనుంది. ఢిల్లీ పర్యటన ముగియడంతో సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ హైదరాబాద్ కు చేరుకోనున్నారు. పీసీసీ చీఫ్ నియామకంపై ఏకాభిప్రాయం కుదరకపోవడంతో వచ్చే సోమవారం మరోసారి సమావేశం కావాలని నిర్ణయం తీసుకుంది. ఈ సమావేశంలో పీసీసీ చీఫ్ మంత్రివర్గ విస్తరణపై చర్చలు జరపనుంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
విస్తరణ, పీసీసీ నియామకం మరికొద్ది సమయం పట్టే అవకాశం ఉంది. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీలో మకాం వేశారు. ఐదు రోజులుగా ఆయన అక్కడే ఉన్నారు. ఆ ఇటు కేంద్ర మంత్రులను కలవడంతో పాటు ఆ కాంగ్రెస్ అగ్రనేతలను కూడా ఆయన కలిశారు. సీఎంతో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇప్పటికే పీసీసీ నియామకంపై రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షితో కలిసి చర్చించారు. ఆ తర్వాత కేసీ వేణుగోపాల్ ఆయన ఆర్గనైజేషన్స్ ఇన్ఛార్జ్ ఉన్నారు, ఆయనతో మాట్లాడారు. ఆ తర్వాత ఆ ఖర్గే జాతీయ అధ్యక్షుడు ఆయన నివాసానికి వెళ్లి కూడా చర్చించారు. ఏకాభిప్రాయం మేరకు పిసిసి నియామకం చేపట్టాలని చెప్పేసి అనుకున్నారు. కానీ ప్రస్తుతానికి ఆ ఏకాభిప్రాయం కుదరలేదు అన్నట్టుగా అక్కడ తెలుస్తా ఉంది. ఆ ఏ జాతీయ నేత రాహుల్ సమక్షంలో మరోసారి ఆయన్ని కలిసి మాట్లాడిన తర్వాత అన్ని సామాజిక సమీకరణాలను పరిగణనలోకి తీసుకుని పిసిసి అధ్యక్షుని కన్ఫర్మ్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతం రాహుల్ ఆ లోక్సభ సమావేశాల్లో బిజీలో ఉన్నారు. ఆయన అపాయింట్మెంట్ ఖరారు కానందున తిరిగి రాష్ట్రానికి సీఎంతో పాటు మంత్రులు వస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. సోమవారం తర్వాత ఆ మరోసారి సీఎం ఢిల్లీ వెళ్లి ఆ రాహుల్ ని కూడా కలిసే అవకాశం ఉంది. ఆ తర్వాత పిసిసి అధ్యక్షుడు కావచ్చు, మంత్రివర్గ విస్తరణకు సంబంధించి ఇప్పటికే తీసుకున్న నిర్ణయాలను ఆ రాహుల్ తో చర్చించి ఆ తర్వాత ప్రకటించే అవకాశం ఉంది. ఇక పిసిసి ఎవరు అవుతారు అన్నది ఇంకా పార్టీ శ్రేణుల్లో ఒక ఉత్కంఠ అయితే నెలకొంది. బీసీ సామాజిక వర్గానికి ఇవ్వాలి అని చెప్పేసి ఒక అభిప్రాయంగా ఉంది. బీసీ నేతల నుంచి ముఖ్యంగా మధు యాష్కి గౌడ్, అదేవిధంగా ప్రస్తుతం వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ ఇద్దరు కూడా పోటీ పడుతున్నారు. ఇద్దరు తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. ఢిల్లీలోనే మకాం వేశారు. కాంగ్రెస్ అగ్రనేతలను కూడా కలిశారు. ఈసారి తమకు ఖచ్చితంగా అవకాశం ఇవ్వాలని చెప్పేసి కోరడం జరిగింది. మరోవైపు ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి కూడా కొంతమంది నేతలు ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా గిరిజన సామాజిక వర్గం నుంచి ఇవ్వాలని చెప్పేసి కూడా ఒక ఒపీనియన్ వచ్చినట్టు తెలుస్తుంది. మరి ఎవరు సీనియర్ గా ఉన్నారు, ఎవరికి ఇస్తే బాగుంటుంది, ఈ అంశాలన్నింటిని కూడా ఇప్పటికే చర్చించారు. కాబట్టి ఈ ఈసారి మాత్రం ఖచ్చితంగా రెడ్డి సామాజిక వర్గం కాకుండా ఈ మూడు సామాజిక వర్గాలకు సంబంధించి ఎవరినో ఒకరిని ఎంపిక చేసే అవకాశం ఉంది పిసిసి అధ్యక్షుడిగా. ఇక మంత్రివర్గ విస్తరణకు సంబంధించి కూడా ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చారు. ఆ మేరకు వివిధ జిల్లాల నుంచి ప్రాతినిధ్యం కల్పించాలని చెప్పేసి డిసైడ్ అయ్యారు. జూన్ మొదటి వారం, జూలై మొదటి వారంలో ఖచ్చితంగా కేబినెట్ విస్తరణ ఉండే అవకాశం ఉంది. ఆ మేరకు ఒక నిర్ణయం తీసుకుని రాహుల్ సమక్షంలో ఏకాభిప్రాయం కుదిరిన తర్వాత ఇటు కేబినెట్ విస్తరణ కావచ్చు, అదేవిధంగా ఇటు పిసిసి అధ్యక్షుడిని ప్రకటించే అవకాశం ఉంది. ఇప్పటికే వివిధ పార్టీల నుంచి చేరికలు కూడా కొనసాగుతున్నాయి. చేరికలకు సంబంధించి కూడా ఇప్పటికే జాతీయ నాయకత్వం దృష్టికి తీసుకెళ్లారని చెప్పేసి తెలుస్తుంది. ఇక ఏదైనా నియోజకవర్గంలో ఇతర పార్టీల నుంచి నేతలను చేర్చుకున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి సీనియర్ నేతలకు ఖచ్చితంగా ఇన్ఫార్మ్ చేయాలి అని చెప్పేసి డిసైడ్ అయ్యారని చెప్పేసి పార్టీ నేతల నుంచి అయితే అందుతున్నటువంటి సమాచారం. జగిత్యాలలో అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేని చేర్చుకున్నప్పుడు సీనియర్ నేతగా ఉన్నటువంటి జీవన్ రెడ్డి ఆయన తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. రెండు రోజుల పాటు పార్టీలో ఒక కల కలకలం రేగింది అనే చెప్పాలి. ఆయనతో మంత్రులు శ్రీధర్ బాబు, ఆ డిప్యూటీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క ఇద్దరు కూడా మాట్లాడారు. ఆ తర్వాత జాతీయ నేతలతో కూడా జీవన్ రెడ్డి ఆయనకు ఫోన్ చేయడం, జీవన్ రెడ్డికి ఫోన్ చేయడం, ఆయన వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఇట్లాంటి మరోసారి ఉత్పన్నం కాకుండా కూడా తగిన చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి కూడా ఆ ఏఐసిసి రాష్ట్ర నేతలకు సూచించినట్టు తెలుస్తుంది. ఇక మొత్తం మీద అన్ని అంశాలను ఇటు సీఎం కావచ్చు, అదేవిధంగా డిప్యూటీ సీఎం, మంత్రి ఉత్తమ్ కాంగ్రెస్ నేతలతో, జాతీయ నేతలతో మాట్లాడినట్టు తెలుస్తుంది. ఇక ఏకాభిప్రాయం కుదిరిన తర్వాత, రాహుల్ తో మాట్లాడి ఏకాభిప్రాయం కుదిరిన తర్వాత పిసిసి అధ్యక్షుడిని కావచ్చు, ఆ తర్వాత మంత్రివర్గ విస్తరణ చేసే అవకాశం ఉంది. Soujanya.
Right, thank you Sunil.